హాయ్ అండి, welcome to RK AQUA SYSTEMS. వాటర్ ప్లాంట్ బిజినెస్ సమ్మర్లో మంచి ప్రాఫిట్స్ ఇస్తుంది. ఈ విషయం అందరికీ తెలుసు. అయితే వాటర్ ప్లాంట్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళకి రూమ్ సైజ్ ఎంత ఉండాలి, వాటర్ సోర్స్ ఎంత ఉండాలి, పవర్ సప్లై ఎంత ఉండాలి, ఎలాంటి ఇన్పుట్స్ అందించాలి అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఈ వీడియోలో వీటి కోసం చెక్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసరికి రూమ్ సైజ్ అండి. రూమ్ సైజ్ వచ్చేసరికి మినిమం 10 ఇంటూ 10 పొడవు వెడల్పులు, అలాగే హైట్ వచ్చేసరికి 8 అడుగులు ఉండేటట్టు, 8 అడుగులు దీనికంటే ఎక్కువ ఉండేటట్లు ఏర్పాటు చేసుకోవాలి. ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. టెక్నీషియన్స్కి సర్వీస్ చేసేటప్పుడు కానీ, లేదంటే ఫ్యూచర్లో కూలింగ్ ప్లాంట్ ఏదైనా, కూలింగ్ చిల్లర్ ఏదైనా యాడ్ చేయాలి అన్నా కానీ ఫ్రీగా ఉండేటట్టు మనం రూమ్ సైజుని 10 ఇంటూ 10 ఇంటూ 8 కంటే ఎక్కువ ఉండేటట్టు, ఎంత ఎక్కువ ఉంటే అంత ఫ్రీగా ఉంటుంది, ఆ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. సెకండ్ వన్ వచ్చేసరికి వాటర్ సోర్స్ అండి. వాటర్ సోర్స్గా మనం బోర్ని చూస్ చేసుకోవాలి. ఆల్రెడీ బోర్ ఉన్న వాళ్ళు ప్లాంట్ పెట్టకముందు బోర్ వాటర్ యొక్క టీడీఎస్ని చెక్ చేయించుకోవాలి. ఈ చెక్ చేయించి ఎవరి దగ్గర అయితే ప్లాంట్ కొనుగోలు చేస్తున్నామో వాళ్ళకి ఈ టీడీఎస్ని చెప్పాలి. ఇలా చెప్పడం వల్ల వాళ్ళు మన టీడీఎస్కి సెట్ అయ్యే విధంగా ప్లాంట్ని ఏర్పాటు చేస్తారు. థర్డ్ వన్ వచ్చేసరికి పవర్ సప్లై అండి. పవర్ సప్లై కోసం మనం సింగిల్ ఫేజ్ కేటగిరీ 2 కమర్షియల్ మీటర్ని అప్లై చేసుకోవాలి. ఫోర్త్ వన్ వచ్చేసరికి ఇన్పుట్స్ అండ్ అవుట్పుట్స్ అండి. ఫస్ట్ ఇన్పుట్స్ కోసం చూద్దాం. కరెంట్ మీటర్ నుండి 4 స్క్వేర్ వైర్తో ప్లాంట్కి 2 మీటర్ల దూరంలో 40 amps ఐసోలేటర్ని పెట్టించుకోవాలి. అలాగే బోర్ నుండి ప్లాస్టిక్ ట్యాంక్ వరకు పైప్ లైన్ వేయించుకోవాలి. అలాగే ప్లాస్టిక్ ట్యాంక్ నుండి రా వాటర్ పంపు వరకు కూడా ఒక పైప్ లైన్ వేయించాలి. ఇది లోకల్ ప్లంబర్తో చేయించుకోవాలి. సెకండ్ వన్ వచ్చేసరికి అవుట్పుట్స్ అండి. అవుట్పుట్స్ వచ్చేసరికి ఎస్ఎస్ ట్యాంక్ అవుట్లెట్ నుండి బయట క్యాన్స్ ఫిల్ చేసే దగ్గర ట్యాప్స్ అనేవి లోకల్ ప్లంబర్తో వేయించుకోవాలి. ప్లాంట్ ఎండింగ్ నుండి వేస్ట్ వాటర్ వెళ్ళడానికి వేస్ట్ వాటర్ పైప్ లైన్ ఒకటి లోకల్ ప్లంబర్తో వేయించుకోవాలి. ఇప్పుడు చెప్పిన 4 థింగ్స్ కూడా కస్టమర్ ప్రొవైడ్ చేయాలి. మరి మా దగ్గర ప్లాంట్ తీసుకుంటే మేమేం ప్రొవైడ్ చేస్తాం అన్నది ఇప్పుడు చూద్దాం.